Hi friends, welcome back to Poornimafamily channel. ఈ సంవత్సరం అందరూ రాఖీ పండుగ అయితే బాగా చేసుకున్నారని అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగా చేసుకున్నానండి. ఇక్కడ వచ్చేసి మా పాప అయితే వాళ్ళ అన్నీకైతే రాఖీ అయితే కట్టిందనమాట. ఈ సంవత్సరం ఏంటోనండి, ఒక్కొక్క టైంలో అయితే కట్టాము, కట్టించుకున్నాము, అన్నీ జరిగాయి. ఒక్కొక్కరు ఒక్కో టైం అయితే సెట్ అయ్యిందనమాట. ఎందుకంటే వాళ్ళ అన్నీకి కొంచెం కాలేజ్ వర్క్ ఉండడం వల్ల కొంచెం ఫాస్ట్గా వెళ్ళిపోవడం కోసమని బిఫోర్గా అయితే కట్టించుకున్నాడు ముందు రోజు. అది అయిపోయిన తర్వాత నెక్స్ట్ మా బాబు వచ్చేసి మరుసటి రోజు రాఖీ రోజు అయితే మార్నింగ్ కట్టించుకున్నాడండి. మార్నింగ్ కట్టించుకొని స్కూల్కి అయితే వెళ్ళాడు. మాకు ఆ రోజు వచ్చేసి 2 అకేషన్లు అయితే ఉన్నాయి. దానివల్ల అయితే కొంచెం గాబరా అయితే అయిందనమాట. అందువల్ల మాకు ఇంటికి ఆడపిల్లలు అయితే వస్తారు, వాళ్ళు కూడా మా హస్బెండ్ వాళ్ళకి కడతారనమాట. కట్టినప్పుడు నేను అవన్నీ చూసుకొని అప్పుడు మా బ్రదర్స్ కట్టడానికి అయితే నేను వెళ్తానమాట. ఊరు వెళ్ళాలండి. అందువల్ల ఊర్లో అయితే కొంచెం పర్వాలేదు, ఊరు వెళ్ళాలి. అందువల్ల కొంచెం లేట్ అయిపోతుంది, మళ్ళీ రిటర్న్ ఫాస్ట్గా వచ్చేయాలని చెప్పేసి ఆడపిల్లలు కట్టినప్పుడు అయితే నేను లేనమాట. అది మా అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర అయితే మా హస్బెండ్ ఆడపిల్లలు అయితే అక్కడికి వచ్చారు, అక్కడ కట్టించేసుకున్నారు. నేనైతే ఇంకా డైరెక్ట్గా అయితే అనకాపల్లి ఊరండి, అక్కడికి వెళ్ళాలి. అక్కడికి వెళ్ళి నేను మా బ్రదర్స్కి అందరికీ కట్టాలన్నమాట. నాకు వచ్చేసి 9 మెంబర్స్ అయితే ఉన్నారండి బ్రదర్స్. ఆ 9 మెంబర్స్కి అందరి దగ్గరికి వెళ్ళి కట్టాలంటే నాకు ఇంకా చాలా టైం అవుతుందని చెప్పేసి నేనైతే ఇంకా ప్రిపేర్ అయిపోయాను. మ్యాక్సిమం అందరూ ఉన్నారండి ఈసారి, అందువల్ల అయితే నేను వెళ్ళాను. ఒకే ఒక్క బ్రదర్ అయితే మిస్ అయ్యాడు అనమాట. అతను జాబ్ చేస్తున్నారు, వేరే ఊర్లో అయితే ఉన్నారు. అందువల్ల నేను ఒక్క బ్రదర్కి అయితే కట్టలేకపోయాను, కానీ 8 మెంబర్స్కి అయితే చక్కగా కట్టేశాను. మా పిల్లలకైతే మార్నింగ్ కట్టి పంపించేశానండి స్కూల్కి. చూసారు కదా, చక్కగా అయితే రక్షాబంధన్ అయితే బాగా సెలబ్రేట్ అయితే చేసుకున్నాను. నేను ఈ సంవత్సరం ఏంటోనండి ఒక్కొక్కటి ఒక్కో టైమింగ్స్లో అయితే కట్టడం అయ్యింది. అలాగే జరిగింది. ప్లస్ ముహూర్తాలు కూడా ఏదో చెప్పారండి, భద్రకాల సమయం అని ఏదో చెప్తున్నారు. నేను అది ఎంతవరకు అనేది నాకైతే పాటించడానికి వీలు లేదండి, ఎందుకంటే అవ్వలేదు, వీలు అవ్వలేదు, సిచ్యువేషన్ అలా ఉంది. వీలైన వాళ్ళు అలా కట్టుకున్నారేమో కానీ నాకైతే వీలైతే అవ్వలేదన్నమాట. ఇలాగ చిన్నపిల్లలకైతే ఏ ప్రాబ్లం ఉండదు. మార్నింగ్ లేచి చక్కగా రాఖీ కట్టేసుకొని చక్కగా స్కూల్కి అయితే వెళ్ళిపోయేస్తారు. చిన్నప్పుడు మేము కూడా అంతే. కాకపోతే వన్స్ ఒక ఆడపిల్లకి మ్యారేజ్ అయిన తర్వాత చాలా రెస్పాన్సిబిలిటీస్ అయితే ఉంటాయి. అది ఎలాగంటే ఇలాగ పిల్లల చేత అయితే రాఖీ కట్టించాలి, తర్వాత ఏమో ఇంటికి ఆడపిల్లలు వస్తే వాళ్ళకి కూడా చూడాలి. అవి అయిన తర్వాతే మనం మన బ్రదర్స్కి కట్టుకోవడానికి వెళ్ళాలన్నమాట. ఒక్క డేలో ఇవన్నీ చెయ్యాలి అని అంటే లోకల్లో అయితే పర్వాలేదండి, తిరిగేయచ్చు. 1 అవర్ 2 అవర్ 3 అవర్స్లో అయితే కంప్లీట్ అయిపోతుంది చక్కన. కానీ ఈ నాన్ లోకల్ వెళ్ళాలి, దూరం వెళ్ళాలి అంటే కొంచెం గాబరా అవుతాం అనమాట. దాంతోనూ నాకు ఇది చాలదన్నట్టు నాకు అదే రోజు ఇంకో అకేషన్ కూడా ఉంది. దానివల్ల అయితే ఇంకా ఒక పూటలో అయితే నేను అన్నీ క్లియర్ చేసుకోవాలని చాలా ఫాస్ట్గా అయితే చేసుకున్నాను. చూసారు కదా, మా బాబు అయితే ఎంత చక్కగా అయితే వాళ్ళ అక్కకి కాళ్ళకి దండం పెడుతున్నాడు.
ఇంకా వంగు, ఇంకా బాగా ఆశీర్వాదం తీసుకో అని చెప్పేసి అంటున్నాం అనమాట. అలాగా మీలో ఎంతమంది ఆ ముహూర్తాన్ని అయితే పాటించారు అనేది కింద కామెంట్ సెక్షన్లో పెట్టండి. నేనైతే సగం పాటించాను, సగం పాటించలేదు. అంటే మార్నింగ్ సెక్షన్లో కొందరికి కట్టేశాను, ఆఫ్టర్నూన్ కొందరికి కట్టాను అనమాట. కట్టిన తర్వాత ఇంకా నేను బయలుదేరిపోయి చాలా ఫాస్ట్గా అయితే వచ్చేసాను అనమాట. కొంచెం వర్క్ ఉంది, నా వర్క్ ఏంటి అనేది నేను తర్వాత నెక్స్ట్ వీడియోలో అయితే మీకు రివీల్ చేస్తాను అనమాట. చూసారు కదా, ఇలాగ ఫైనల్గా అయితే గులాబ్ జామ్ అయితే తినిపిస్తుంది వాళ్ళ అక్క. అలాగే ఇక్కడ రక్షాబంధన్ అయితే నెక్స్ట్ అయిపోయిందనమాట. ఫస్ట్ వాళ్ళ అన్నయ్య కట్టేసింది అక్క, తర్వాత వాళ్ళ తమ్ముడికి అయితే కట్టేసింది. నెక్స్ట్ రక్షాబంధన్ వచ్చేసి నేనైతే ఇంకా వీళ్ళకి అయిపోయిన తర్వాత నేనైతే జర్నీ స్టార్ట్ చేసేసాను. నేను అనకాపల్లి వెళ్ళడానికి అయితే రెడీ అయిపోయాను అనమాట. నెక్స్ట్ మా హస్బెండ్ అయితే వాళ్ళ సిస్టర్స్ అయితే కట్టించుకోవడానికి అయితే అక్కడికి వెళ్ళారు. ఆ వీడియో క్లిప్పింగ్ కూడా మీకు ఇక్కడ యాడ్ చేస్తాను. చూసారు కదండి, ఇక్కడ వచ్చేసి మా హస్బెండ్ అయితే వాళ్ళ చెల్లి చేత అయితే రాఖీ కట్టించుకున్నారు. ఇక్కడ మా బావగారు కూడా ఇలాగ ఇద్దరు అయితే రాఖీలు కట్టించేసుకున్నారు. ఇక్కడ ఈ ప్రాసెస్ అవుతుంది, నేను ఆన్ the వేలో జర్నీలో ఉన్నాను అనమాట. ఇక్కడ కొంచెం మిస్ అయ్యాను, కొంచెం ఫీల్ అయ్యాను అనమాట. ఈసారి మా ఆడపిల్లలు కట్టినప్పుడు కొంచెం నేను అక్కడ లేను అని అనిపించింది. నెక్స్ట్ వచ్చేసి మరి నేను అక్కడికి మా బ్రదర్స్ కట్టడానికి అయితే వెళ్ళిపోయాను కదండి. చూసారు కదా, మా బ్రదర్స్కి రాఖీలు కట్టడానికి అయితే నేను ఇక్కడ స్టార్టింగ్ ఒక 3 అయితే రెడీ చేసుకున్నాను. చెప్పాను కదండి, ఒక అబ్బాయి అయితే లేడు, జాబ్ పరంగా వేరే ఊర్లో అయితే ఉన్నాడు, అందువల్ల తనకైతే కట్టలేదు. ఇక్కడ స్టార్టింగ్ ముగ్గురికి అయితే నేను కట్టడం మొదలు పెట్టాను బ్రదర్స్కి. చూసారు కదా, ఇక్కడైతే రాఖీ స్టార్ట్ చేశాను. అలాగా స్టార్ట్ చేసిన తర్వాత కొంచెం రీల్స్ కూడా చేసుకున్నాం అనమాట. అది అయిపోయిన తర్వాత నెక్స్ట్ మిగిలిన బ్రదర్స్ చెప్పాను కదండి, మొత్తం 9 మెంబర్స్లో ఒకరికైతే కట్టలేదు, 8 మెంబర్స్ అయితే కట్టాను. నాకు అందరూ ఉన్నప్పుడైతేనే ఆ హ్యాపీనెస్ అయితే ఉంటుంది అనమాట రాఖీ కట్టడానికి. ఎవరు మిస్ అయిపోయినా ఎక్కడో కొంచెం వెళ్తుంటుంది అనమాట. కానీ తప్పదండి, చిన్నపిల్లలప్పుడే మనం రాఖీ అనేది సెలబ్రేషన్ అయితే చాలా బాగుంటుంది చదువుకున్న స్టేజ్ వరకును. ఇప్పుడు చదువులు కూడా ఒక స్టేజ్ వచ్చేసరికి హాస్టల్లో కానీ వేరొక దిక్కు అయితే ఉంటున్నారు, ఇంకప్పుడైతే అసలు అందట్లేదు అనమాట. అందువల్ల మనకి ఏదైనా చిన్నపిల్లలు అప్పుడేనండి ఆ ఎంజాయ్మెంట్ ఉంటుంది. ఆ టైంని అయితే అస్సలు ఎవ్వరూ మిస్ అవ్వద్దు. పెద్ద అయిన తర్వాత చాలా బిజీ షెడ్యూల్స్, కట్టించుకోవడానికి కూడా టైం ఉండదన్నమాట. నేను అందుకని ఒక బ్రదర్ అయితే నేను అందరికీ కట్టేశాను, కానీ మొత్తం 7 మెంబర్స్కి ఒక బ్రదర్ అయితే కాలేజ్కి వెళ్ళిపోయాడు. అందువల్ల ఒక బాబాయ్ వాళ్ళ అబ్బాయి, నేను ఇంకా తనకైతే నేను రాఖీ అక్కడ ఇచ్చేసి వచ్చేసాను అనమాట. తను వచ్చేసి నైట్ మా పిన్ని వాళ్ళ కూతురు ఉంది, తను కట్టిందనమాట రాఖీ. అలాగా కొంచెం మనం రోజంతా అక్కడ స్పెండ్ చేయడానికి కూడా టైం సెట్ అవ్వదు ఆ రోజు అనుకుంటాం, కానీ అదేంటోనండి కొన్ని రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి కదా, దానివల్ల మనం కొంచెం వెనక్కి అడుగు వేయవలసి వస్తుంది. చెప్పాను కదా, నేను ఇంకొక వీడియో అయితే నేను పెడతాను, ఆ వీడియోలో అయితే తెలుస్తుంది ఆ రోజు నాకు ఇంకో అకేషన్ ఏంటున్నది అనేది. చూసారు కదా, ఇక్కడ నేనైతే ఇక్కడ ముగ్గురు బ్రదర్స్కి అయితే కట్టేసి వాళ్ళకైతే స్వీట్ తినిపించేస్తున్నాను అనమాట. ఇలాగ మీలో ఎంతమందికి రాఖీలు కట్టారు, మీరు ఎలాగ సెలబ్రేట్ చేసుకున్నారు, మీరు ఏ టైంని అయితే ఫాలో అయ్యారు అనేది కింద కామెంట్ సెక్షన్ పెట్టండి. మీరు కూడా ఆ భద్రకాళి టైంని అయితే దాటించి 1:30 అన్నారండి ఈ మధ్యాహ్నం. 1:30 దాటిన తర్వాత కట్టారా లేకపోతే బిఫోర్గానే కట్టారా అనేది కింద కామెంట్ చేయండి. ఇక్కడ వచ్చేసి నెక్స్ట్ ఇంకో బాబాయ్ వాళ్ళ అబ్బాయి అనమాట, తినకి కట్టాను. తినకి కూడా కట్టేసిన తర్వాత ఇంకొక అబ్బాయి ఉంటాడు. అలాగా ఇంటికి ఇద్దరండి, నాకు ఇంటికి ఇద్దరు తమ్ముళ్ళు అయితే ఉన్నారు. ఇంకో బాబాయ్కి అయితే ఒక బాబాయ్, ఆ బాబుకి నేను కట్టడానికి అయితే అవ్వలేదన్నమాట. అలాగా అందరికీ వరుసగా అయితే నేను కట్టేశాను. మీలో ఎంతమంది ఆడపిల్లలు రాఖీలు కట్టిన తర్వాత ఏదైనా గిఫ్ట్స్ ఇస్తారని ఆశిస్తారు? అంటే అది ఒక సరదాగానే అనుకోవచ్చు, కానీ నేను ఎప్పుడూ ఆశించనండి. ఎందుకంటే నాకు అదొక సాటిస్ఫాక్షను, వాళ్ళు బాగుండాలి, వాళ్ళు బాగుంటే మనం బాగుంటాం అని చెప్పేసి అదొక ఆశీర్వాదంతోనే నేను ఎప్పుడు రాఖీలు కడతాను. అంతేగాని నాకైతే ఏది నాకు ఆశించనండి. నాకు అదొక ఫీలింగ్ ఉంటుంది, నాకు హ్యాపీగా రాఖీలు అయితే కట్టేసి వచ్చేస్తాను అనమాట. చూసారు కదా, ఇక్కడ వచ్చేసి ఇంకో బ్రదర్ అనమాట, ఇద్దరు బ్రదర్స్ అని చెప్పాను కదా, ఆ ఇద్దరు బ్రదర్స్కి నేను ఈ ఇంట్లో అయితే రాఖీలు కట్టేశాను. ఈ కట్టేసిన తర్వాత ఇంకో ఇద్దరు బ్రదర్స్కి అయితే కట్టడానికి వెళ్తాను. అలాగా వరుసగా అయితే అందరికీ రాఖీలు అయితే కట్టేశాను అనమాట. మీరు నా ఛానల్ని ఇంతలా సపోర్ట్ చేసినందుకు చాలా thanks అండి. ఇప్పుడు మన ఛానల్లోని 9000 సబ్స్క్రైబర్స్ అయితే ఉన్నారు. ఆ 9000 సబ్స్క్రైబర్స్ నా ఛానల్ని వాచ్ చేస్తున్నారని అనుకుంటున్నాను. ఇంకా మంచి మంచి వీడియోస్ మన ఛానల్లో ఉంటాయి, తప్పకుండా వాచ్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. చూసారు కదా, ఇలాగైతే ఇక్కడ ఇద్దరు తమ్ముళ్ళకైతే కట్టారనమాట. ముందు ముగ్గురికి, నెక్స్ట్ ఇద్దరికి, అంటే ఇక్కడికి వచ్చేసి 5 మెంబర్స్ అయితే కంప్లీట్ అయిపోయారు. నెక్స్ట్ ఇంకో బాబాయ్ పిల్లలు అనమాట, వీళ్ళిద్దరికి కూడా కట్టాను. అంటే దీంతో 7 మెంబర్స్ అయితే కంప్లీట్ అయిపోయారు. 7 మెంబర్స్కి అయితే రాఖీలు కట్టాను అనమాట. చూసారు కదండి, ఇలాగ అన్ని రాఖీలు చక్కగా కట్టేసుకున్నాను. చక్కగా రాఖీ పండుగ అయితే చాలా బాగా జరిగిపోయింది ఈ సంవత్సరం. మీలో ఎంతమంది నా ఛానల్ని వాచ్ చేస్తున్నారనేది కింద కామెంట్ చేయండి. నా ఛానల్కి ఇంకా మంచిగా రీచ్ రావాలి, ఇంకొంచెం టైం పడుతుంది. దానివల్ల మీరు అందరూ నా యొక్క ఛానల్ని కొంచెం వీడియోస్ అన్నీ మంచిగా చూడండి, చూసి ఇంకా షేర్ చేస్తారని అనుకుంటున్నాను. చూసారు కదండి, ఇక్కడ ఇద్దరు తమ్ముళ్ళకైతే రాఖీలు కట్టేశాను. ఇద్దరికి కట్టేసిన తర్వాత ఇంకా ఫైనల్గా చాలా ఫాస్ట్గా అయితే నేను వేరొక అకేషన్ ఉందని చెప్పి ఇన్నిసార్లు చెప్తున్నాను కదా, అది నాకు మంచి హ్యాపీ మూమెంట్ అనమాట. దానికోసం మీరు నెక్స్ట్ వీడియో కోసం అయితే వెయిట్ చేయాలి. చూసారు కదా, అలాగే ఇక్కడ కూడా రాఖీలు కట్టేశాను. మీకు నెక్స్ట్ వచ్చేసి నేను ఇంకో బాబాయ్ కొడుక్కి నేను కట్టలేదని చెప్పాను కదండి, తను కాలేజ్కి వెళ్ళిపోయాడు. ఇదేనండి ఇంకో బాబాయ్ కొడుకు. ఆ అబ్బాయి రాత్రి, ఆ తమ్ముడైతే రాత్రి వచ్చాడనమాట. నైట్ వచ్చినప్పుడు మా పిన్ని వాళ్ళ పాప అయితే తనకి రాఖీ కట్టేసింది. అక్కడ కూడా హ్యాపీగా ఆ వీడియో అయితే నేను చూసేసాను అనమాట. నాకు సరదా అనిపించింది, అమ్మయ్య ఈ తమ్ముడు కూడా రాఖీ కట్టించేసుకున్నాడు, నేను కట్టకపోయినానా అని చెప్పేసి హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఉంటే కడదాం అనుకున్నాను. ఇప్పుడు చదువులు అనేది మెయిన్ ఇంపార్టెంట్ కదండి, ఇది కూడా ఇంపార్టెంటే కాదనలేదు. ఒక స్టేజ్ వచ్చిన తర్వాత మరి తప్పదు, కొన్ని కొన్ని కావాలంటే కొన్ని వదులుకోవాలి. అందువల్ల చూసారు కదా, నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది ఈ సంవత్సరం రాఖీ అనమాట. చాలా అందరికీ కట్టాను ఈసారి. ఎవరూ లేకపోతే నాకు చాలా ఫీల్ అనిపిస్తుంది అనమాట. అందరూ ఉండేసరికి కొంచెం మనసుకి హాయిగా అనిపించి రాఖీలు కట్టడానికి అయితే వెళ్తానన్నమాట. ఇలాగ మీలో ఎంతమంది ఇలా రాఖీలు కట్టడానికి హ్యాపీగా వెళ్ళి రాఖీలు కట్టారనేది కింద కామెంట్ చేయండి. ఇలాగే నా వీడియోస్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ ఎవరికైనా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇక్కడ వచ్చేసి ఇంకా ఫైనల్గా అయితే అందరికీ కలిసి ఒకసారి హారతి అయితే ఇచ్చేస్తున్నారనమాట. చూసారు కదా, అందరు ఆడపిల్లలు ఒక దగ్గర గ్యాదర్ అయ్యాము. గ్యాదర్ అయ్యి అందరికీ కట్టేశారనమాట. మా బాబాయ్ వాళ్ళ సిస్టర్స్ అందరూ కూడా ఒకసారి అందరం కట్టేసుకున్నాము. ఇలాగ రాఖీ సెలబ్రేషన్స్ అయితే చాలా బాగా జరిగాయి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.